మన ఆంధ్ర, తమిళనాడు example, we were all there.
అవును.
100% సినిమాలు అక్కడ తీసేవాళ్ళు. ఒక 2%, 5% సబ్సిడీ కోసం ఇక్కడికి వచ్చేవాళ్ళం. 95% ఎప్పుడు షిఫ్ట్ అయింది? అక్కడ తీస్తే ఒక ట్యాక్స్ ఉంటుంది, ఇక్కడ తీస్తే వేరే ట్యాక్స్ ఉంటుంది, ట్యాక్స్ బెనిఫిట్ ఉంటుంది.
మనకిక్కడ ట్యాక్స్. అవును.
కాబట్టి ఒక్క దెబ్బతో అందరం వచ్చేసాం.
ఇప్పుడు మన తెలుగు సినిమాలెళ్ళి అమెరికాలో ఎక్కువ భాగం షూట్ చేస్తే మనకేమైనా ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తారు సార్ వాళ్ళు?
అదే ఆ అమెరికా సేల్ ఇప్పుడు ఈ అడిషనల్ ట్యాక్స్ వస్తే ఉండదు అంతే.
ఆ! ఇప్పుడు అదే ఇప్పుడు మొన్న పెట్టిన రూల్ ప్రకారం.
అది వస్తే, ఇది వస్తే, ఈ ట్యాక్స్ ఇంకా ఇంప్లిమెంట్ అవ్వలేదు అయితే ఇది
అదే ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు కొంతమంది ప్రొడ్యూసర్స్, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలు బాగా ఎక్కువ లండన్‌లోనో అక్కడెక్కడో ఎక్కువ చేశారు కదా!
చేస్తున్నారు. సి, ఇప్పుడు లండన్లోకి ఎందుకు వెళ్ళి చేస్తున్నారు? అక్కడ లండన్ గవర్నమెంట్ బెనిఫిట్ ఇస్తుంది కాబట్టి, that's all.
అక్కడ ఆ! అదే ఎక్కువ డబ్బులు
See, each government, ఆ లండన్ గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళ దేశంలో ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకి, కొంచెం వాళ్ళ స్టూడియోలు ఫిల్ అవుతాయి.
ఆ!
So it's good for their economy. అంటే ఒక మనిషి వచ్చి ఇక్కడి నుంచి అమెరికా, ఆ లండన్ ఫ్లై అయ్యి, అక్కడ హోటల్స్లో ఉండి, అక్కడ కార్లు వాడి వాళ్ళ ఎకానమీ మూవ్ అవుతుందని వాళ్ళ ఫీలింగ్.
అలా ఇప్పుడు పెట్టిన ట్రంప్ పెట్టిన కొత్త రూల్ వల్ల మేబీ మనకు కూడా.
ఇప్పుడు ఇండియాలో కూడా చాలా రాష్ట్రాల్లో, మధ్యప్రదేశ్లో వాళ్ళు వాళ్ళ ఫిల్మ్ ఇండస్ట్రీ, అక్కడ హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీని మధ్యప్రదేశ్ తీసుకెళ్లాలని ఆ గవర్నమెంట్ ట్రై చేస్తుంది.
అవును.
ఉత్తరప్రదేశ్లో ఫిల్మ్ సిటీ కావాలని వాళ్ళు ట్రై చేస్తున్నారు. See, every government will try most conducive, most economical, most efficient ఎక్కడ ఉందో అక్కడ ఇండస్ట్రీ సెటిల్ అవుతుంది. చాలా.
Thank you.